అండి అందరికీ నమస్తే, welcome back to my channel. ఈరోజు మనము బంగాళదుంప పాలకూర వేపుడు ఎలా తయారు చేయాలో చూసేద్దామండి. పాలకూర ఆరోగ్యానికి చాలా మంచిదండి. కంటి చూపు మెరుగుపడుతుంది ఈ పాలకూర తినడం వల్ల. అలాగే పాలకూర బంగాళదుంపలో క్యాలరీలు ఎక్కువగా ఉంటాయన్నమాట. ఇక్కడ నేను పాలకూర కట్టల్ని రెండు తీసుకున్నాను. దీనిలో ఉండే డస్ట్ అంతా వేరేగా తీసి చక్కగా వాష్ చేసుకొని కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. అలాగే పాలకూరలో ఎక్కువగా ఫైబర్ ఉంటుందండి. విటమిన్ ఏ పుష్కలంగా లభిస్తుంది. మనం తినడం వల్ల కంటి చూపు మెరుగుపడుతుంది అనమాట. చాలా మంచిదండి పాలకూర. వారానికి రెండు సార్లు తినడం చాలా మంచిది మనకి. ఆయిల్ వేడెక్కిన తర్వాత దీనిలో పావు టీ స్పూన్ శనగపప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు వేసుకోండి. ఇవన్నీ కూడా వేసిన తర్వాత చిటపటలాడనివ్వండి. అలాగే రెండు మూడు ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయ ఒకటి పైన పొట్టు తీసుకొని వేసుకోండి. వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసినా పర్వాలేదు, బాగుంటుందన్నమాట. అలాగే వెల్లుల్లిపాయ కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది కదా. ఈ తాలింపుని బాగా వేగనివ్వండి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి తాలింపులో. చిన్నపిల్లలకి వారానికి ఒకసారి కానీ రెండుసార్లు కానీ ఈ పాలకూర పెట్టడం చాలా మంచిదండి. ఇలా బాగా పోపు దినుసులు వేగిన తర్వాత దీనిలో మనం కట్ చేసుకున్న పాలకూరని వేసుకోండి. మనం ఎంత ఎక్కువ పాలకూర వేసినా కానీ అది మగ్గేసరికి కొంచెమే అవుతుంది కదా. ఇందులో ఎక్కువగా వాటర్ శాతం ఉంటుందండి పాలకూరలో. తొందరగా కుక్ అయిపోతుందనమాట, ఎక్కువసేపు పట్టదు. వేడివేడి రైస్లోని కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. అలాగే చపాతీ చేసుకున్నప్పుడు ఇలా వేడివేడిగా వండుకుంటే మంచి రుచిగా ఉంటుందన్నమాట. దుంప ముక్కల్ని ఇలా కట్ చేసుకోండి. బంగాళదుంప పైన పొట్టు తీసేసి ఇలా చక్కగా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటే బాగుంటుందన్నమాట. ఈ రెండు కూడా చక్కగా ఇలా అంతా కలిసేటట్టుగా కలుపుకొని కొంచెం పసుపు కూడా వేసుకోండి. ఇందులో పసుపు వేసి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని చిన్న మంట మీద మగ్గనివ్వండి. దీనిలో నుంచి అయితే వాటర్ వస్తుందండి. అలాగే బంగాళదుంపలు కూడా ఎక్కువ క్యాలరీలు ఉంటాయి కదా, పిల్లలకి చాలా మంచిదన్నమాట. దుంపజాతి ఏ దుంపలైనా కానీ పిండి పదార్థం కాబట్టి. అలాగే పాలకూరలో కూడా పిండి పదార్థము ఎక్కువ శాతము ఉంటుందంట. షుగర్ ఉండేవాళ్ళు కూడా వారానికి రెండు సార్లు తినడం చాలా మంచిదండి పాలకూర. పాలకూర పప్పు, అలాగే లేకపోతే పప్పులో వేయడం ఇష్టం లేకపోతే ఇలా మీరు పాలకూర వెల్లుల్లి కారం అయినా చేసుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది అనమాట. ఇలా ఎక్కువగా పిల్లలు ఇష్టపడతారండి బంగాళదుంప పాలకూర. ఇలా చేస్తే పిల్లలైతే ఇష్టంగా తింటారు. ఇలా మూత పెట్టుకొని ఒక మూడు నాలుగు నిమిషాలు చిన్న మంట మీద మగ్గనివ్వండి. చూశారు కదా, ఇందులో మనమైతే వాటర్ ఏమీ వేసుకోలేదు, కానీ వాటర్ ఎంత వచ్చిందో చూసారా. ఎక్కువగా పాలకూరలో వాటర్ శాతమే ఎక్కువ ఉంటుందండి. దుంపలు కూడా చాలా తొందరగా కుక్ అయిపోతాయి అన్నమాట. ఎక్కువ టైం ఏమీ అవసరం లేదు.
ఇలా చక్కగా మగ్గిన తర్వాత ఇప్పుడు కారాన్ని వేసుకోండి. మీకు ఇష్టమైతే కారం వేసుకోవచ్చు, లేకపోతే ఓన్లీ ఎండుమిరపకాయలతోటి కూడా చేసుకోవచ్చండి ఈ ఫ్రై అనేది. ఇప్పుడు నేను కొంచెం కారం అయితే వేసుకుంటున్నాను, మరీ ఎక్కువ వేసుకోకండి, ఎందుకంటే ఎండుమిరపకాయలు వేసాం కదా. అలాగే పావు టీ స్పూన్ అంతా ధనియాల పౌడర్ వేయండి. చాలా బాగుంటుందండి ఈ వేపుడు. అలాగే తొందరగా కూడా అయిపోతుంది. మార్నింగ్ ఎక్కువ మనకి పని లేకుండా లంచ్ బాక్సులకి చక్కగా మనము ఇలా చేసి పెడితే పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తింటారనమాట. మనము ధనియాలు వేపుకొని పొడి చేసుకొని ఆ పొడిని వేసామంటే ఏ కూరలోనైనా రుచి బాగా ఉంటుందండి, చాలా బాగుంటుంది ధనియాల పౌడర్ వేసుకుంటే. అలాగే దీనిలో కొంచెం మీ దగ్గర ఉంటే చికెన్ మసాలా పొడి కూడా ఒక పావు టీ స్పూన్ అంతా వేయండి, బాగానే ఉంటుంది, ఏమీ కాదు. ఎందుకంటే మనం ఫ్రై చేస్తున్నాం కాబట్టి టేస్ట్ అయితే బాగుంటుందండి కొంచెం మసాలాలు పడితే. అందుకే నేను చెప్తున్నాను, కొంచెం చికెన్ మసాలా పౌడర్ కూడా వేసుకొని మొత్తం కలిసేటట్టుగా ఇలా ఒకసారి కలుపుకొని ఈ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు మీరు చిన్న మంట మీద మగ్గనివ్వండి. అయిపోయినట్టే మనకి పాలకూర బంగాళదుంప వేపుడు తొందరగా రెడీ అయిపోతుందండి. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అలాగే పిల్లలకి తరచుగా పాలకూరని పెడితే చాలా చాలా మంచిదండి. చూసారు కదా, ఇందులో వాటర్ మనం అస్సలు వేసుకోలేదు, కానీ ఎంత వాటర్ వచ్చిందో. మరి పాలకూర ఒట్టి వాటరేనండి, ఎక్కువ వాటర్ ఉంటుంది పాలకూరలో. ఇలా మూత పెట్టుకోండి. ఈ నీరంతా ఎగిరిపోయే వరకు మనము కుక్ చేసుకున్నట్లయితే సరిపోతుందనమాట. మీకు కొంచెం వాటరు ఉండాలి అనుకుంటే కొంచెం వాటర్ తోటే దించేసుకున్నట్లయితే రైస్లోకి కలుపుకోవడానికి చాలా బాగుంటుంది. ఇలా కలుపుకొని వేడివేడి రైస్లో తింటే సూపర్ అండి, టేస్ట్ అయితే అదిరిపోతుందనమాట. మీరు తప్పకుండా ట్రై చేయండి. అలాగే లాస్ట్లో సాల్ట్ అనేది వేసుకోండి. మీరు ఫస్ట్ వేసుకున్నా పర్వాలేదు, కానీ ఇందులో ఎక్కువ వాటర్ శాతం వస్తుంది కాబట్టి మీరు లాస్ట్లో వేసుకోవడం మంచిదండి సాల్ట్ని. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత మరో రెండు నిమిషాలు మగ్గనివ్వండి, ఎందుకంటే మనము సాల్ట్ లాస్ట్లో వేసాం కదా. చూసారు కదా, వాటర్ అంతా అయితే ఎగిరిపోయిందండి, మరి వాటర్ అయితే లేదు. అలాగే మీరు చపాతీతో తినడానికి కూడా బాగుంటుంది. ఇలా రెండు నిమిషాలు మూత పెట్టిస్తే సరే అండి, అయిపోయినట్టే. చూసారు కదా, నేనైతే వాటర్ అంతా మొత్తం ఎగిరే పో పోయే వరకు ఉంచేసానమాట. అంతేనండి. చూసారు, బంగాళదుంప ముక్క చాలా బాగా ఉడికింది కదా. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా ముందు ముందుకు చాలా వస్తూ ఉంటాయి. మన ఛానల్ అయితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. బెల్ల పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. Okay friends, thank you for watching. Bye bye.